కొన్ని గ్రౌండ్ రూల్స్ అనేవి ఉంటాయి. ముఖ్యంగా ఎమర్జెన్సీ కాల్ మీకు, ఎందుకంటే మనం మాట్లాడాలంటే కొంత డిస్టర్బెన్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది మిగిలిన వాళ్ళకి. ఎమర్జెన్సీ వస్తే ఇంకేదైనా ఎమర్జెన్సీ ఉండి ఏదైనా అవసరాలు ఉన్నాయా సాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. మరి ఈ కార్యక్రమాన్ని
చారిటబుల్ ట్రస్ట్ వారు నిర్వహించేటువంటి ఈ ప్రోగ్రాంలో మనమంతా కూడా ఏ లక్ష్యాల కోసమైతే, ఏ ఉద్దేశాల కోసమైతే మనం ఇక్కడ అసెంబ్లీ అయ్యామో వాటన్నింటినీ కూడా మరి ఈరోజు కార్యక్రమంలో భాగంగా ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా అందరూ కూడా కూలంకషంగా నేర్చుకుని మరి ఆ నుంచి క్ష వరకు కూడా పూర్తి స్థాయిలో నేర్చుకుని మీరంతా కూడా విద్యార్థుల కోసం ఉద్దేశించబడినటువంటి బలవర్ధక ఆహారము, పోషణ, లేకపోతే ఈ పోషణ నేపథ్యంలో ఈ బలవర్ధక ఆహారం యొక్క ప్రాముఖ్యత గురించి మీరంతా కూడా నేర్చుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను, అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే పిల్లల్లో ఏ విధంగా పోషక స్థాయిని పెంచాలి, అదేవిధంగా పోషకాహార లోపాన్ని నివారించడానికి మరి ఎండిఎం ఏ విధంగా దోహదపడుతుంది, అలాగే రక్తహీనత రహిత భారతదేశాన్ని నిర్మించడానికి ఎలాంటి నిర్ణయాత్మకమైనటువంటి పాత్రను మనం పోషించాలి, ఫోలిక్ యాసిడ్ ఇవ్వడం కానీ లేకపోతే ఎనిమిక్ కండిషన్స్ విద్యార్థుల్లో తగ్గించడానికి కానీ, కాబట్టి రక్తహీన రహిత భారతదేశాన్ని నిర్మించడానికి మనం ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా బలవర్ధకమైనటువంటి బియ్యాన్ని మనం పంపిణీ చేస్తున్నాము, ఫోర్టిఫైడ్ రైస్ని. కాబట్టి ఆ ఫోర్టిఫైడ్ రైస్లో ఎలాంటి పోషక విలువలు ఉన్నాయి, అలాంటి పోషక విలువలు మరి ఆ బియ్యం వచ్చిన తర్వాత చాలా మార్పు వచ్చింది. మిడ్ డే మీల్స్ తీసుకునే వాళ్ళ సంఖ్య బాగా పెరిగింది. అదేవిధంగా ఈ మధ్య రైస్ వచ్చిన తర్వాత విద్యార్థుల యొక్క అంటే తీసుకునేటువంటి సంఖ్య పెరిగింది. నేను చాలా చాలా చోట్లకి వెళ్ళాను, నేను చాలా చోట్ల నేను గమనించాను, ఎండిఎం తీసుకునే వాళ్ళ సంఖ్య పెరిగింది. మీరంతా కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వాళ్ళకి సరైనటువంటి విధి విధానాన్ని ఖరారు చేసి చక్కగా చెప్పడంలోనూ, అందరు విద్యార్థులు కూడా మరి మిడ్ డే మీల్స్ని తీసుకోవడంలోనూ కూడా మీరు చాలా ప్రముఖమైనటువంటి పాత్రని పోషిస్తున్నారు. అదేవిధంగా మరి ఒక స్థిరమైనటువంటి పురోగతిని సాధించాలంటే, భారతదేశం సాధించాలంటే నీవు అతి పేదవాడికి నువ్వేం చేస్తావు అని దాని మీదే ఒక వ్యక్తి యొక్క విజయం ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనమంతా కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి మరి ఆ విద్యార్థులను కూడా మరి స్థిరమైన పురోగతి సాధించే విధంగా, తద్వారా సమాజం అభివృద్ధి చెందే విధంగా, తద్వారా భారతదేశం సుస్థిర ప్రగతిని సాధించే విధంగా మరి మీరంతా కూడా పాటుపడతారని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే మధ్యాహ్న భోజనం తీసుకున్న తర్వాత పోషక విలువలు అందించినా కానీ ఇంకా పోషకాహార లోపాలు ఉంటాయి. కాబట్టి ఆ వైటమిన్ డెఫిషియన్సీ ఉంటాయి. కాబట్టి ఆ వైటమిన్ డెఫిషియన్సీస్ లేకపోతే ఐరన్ డెఫిషియన్సీస్ లేకపోతే ఇంకోటి ఇంకోటో న్యూనతా వ్యాధులు రాకుండా, డెఫిషియన్సీ డిసీజెస్ రాకుండా మరి మీరంతా కూడా వాటిని విద్యార్థులకు కానీ టీచర్లకు కానీ మనం ఎలాంటి ఫోర్టిఫైడ్ రైస్ని ఇస్తున్నాము, దానిలో ఎలాంటి పోషక విలువలు సమృద్ధిగా ఉన్నాయనేది అందరికీ తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా పోషక పద్ధతుల్ని అవలంబించడానికి మనం ఏ విధంగా ముందడుగు వేయాలి అనేది సార్ వాళ్ళు కూడా వచ్చారు. మరి senior programming officer KS Subrahmanyam గారు ఉన్నారు, న్యూట్రిషన్ ఎక్స్పర్ట్ డాక్టర్ హరిహరన్ గారు ఉన్నారు, అలాగే డివై, అలాగే మాకు ఎండిఎం వీళ్ళంతా కూడా మీకు తరచూ కూడా మీకు ఫోన్లు చేస్తూ ఉంటారు ఎండిఎంకి సంబంధించి కానీ మిగతా విషయాలు కానీ. కాబట్టి ఇవన్నీ కూడా మనందరం కలిసి ఉంటేనే నలుగురు కలుస్తాం. కాబట్టి అందరం కూడా నడుము బిగిస్తేనే. అందుకని వినోబా ఏమంటారంటే అది రుగ్మత కలిగినప్పుడు లేకపోతే దానికి గాయం కలిగినప్పుడు, గాయమైనప్పుడు దాని యొక్క మరమ్మతుకి అందరూ పూనుకోవాలంటే చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మరి స్కూల్స్ విజిట్ చేసి సార్ ఫలానా స్కూల్స్ ఈ విధంగా ఉన్నాయి అంటే తెలియజేయగలిగితే మనం వాటి అంటే భిన్నంగా రోజువారీ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి భిన్నంగా మనం అందరినీ కూడా పిలిచి ఎంఈ కూడా వాళ్ళకి ఏదైనా మిడ్ డే మీల్స్ ఇంప్లిమెంటేషన్ అనేది ఇంకా చాలా బాగుంటుంది అనే ఉద్దేశంతో చారిటబుల్ ట్రస్ట్ మొన్న ఒక ప్రోగ్రామ్ పెట్టాం, hand wash day పెట్టాము. అలాగే కలెక్టర్ గారి చేత పోస్టర్స్ అన్ని కూడా ఆవిష్కరణ చేసి రిజిస్టర్లో మీరు రాయాల్సి ఉంటుంది. ఏదైతే మిడ్ డే మీల్ రిజిస్టర్ రాసేసారో క్రింద సైన్ చేసేసి మీరు డేట్ వేయాలి. ఫలానా రోజు నేను వచ్చాను సార్, నేను ఇలాంటి లోపాలను నేను కనిపెట్టాను కాబట్టి ఆ సందర్శించినప్పుడు ఇలాంటి లోపాలు నేను చూశాను కాబట్టి వీటిని సర్దిద్దుకోమని కూడా నేను రాశాను సార్ అని చెప్పేసి. ఎందుకంటే అన్ని స్కూల్స్ మీరు విజిట్ చేయలేరు కాబట్టి విజిట్ చేసిన స్కూల్స్ని జాగ్రత్తగా ఏవైతే వీక్గా ఉంటాయో, ఏదైతే మిడ్ డే మీల్స్ సరిగా ఇంప్లిమెంట్ చేయాలో వాటిని ఎక్కువ ఫోకస్ చేయండి. మీరేం చేస్తారంటే అన్ని స్కూల్స్ అట్లా విజిట్ చేస్తూ ఉన్నారు, అన్ని స్కూల్స్ విజిట్ చేయడం వల్ల ఉపయోగం లేదు. బాగా జరిగే వాటిని విజిట్ చేసి చాలా బాగుంది అని రాస్తే there is no use and no purpose at all. కాబట్టి ఎక్కడైతే కొంచెం వీక్గా ఉన్నాయో, ఎవరైతే హెచ్ఎం సరిగా పట్టించుకోవడం లేదో, ఎక్కడైతే అక్కడ మిడ్ డే మీల్ ఏజెన్సీ సరిగా చేయడం లేదో వాళ్ళని మీరు హెచ్చరించాలి. హెచ్చరించేసి మిగతా స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయో వాళ్ళని రోల్ మోడల్గా మీరు చూపించాలి. ఇప్పుడు నేను చీమకుర్తి గురించి ఎందుకు చెప్పాను, అలాగే కొమరోలు గురించి ఎందుకు చెప్పాను, సరిగ్గా చేయడం లేదు అక్కడ. కాబట్టి మీరు ఆ విధంగా మీరు చెప్పగలగాల. ఏదైనా సరే మనం ఇతరులు నొచ్చుకున్నా కానీ, ఇతరులకు కొంచెం ఇబ్బంది కలిగినా కానీ ఏదైనా సరే సత్యాన్ని చెప్పగలగాల. అప్పుడు వాళ్ళు మారడానికి అవకాశం ఉంటుంది. తదనుగుణంగా విద్యార్థుల యొక్క ఆరోగ్య స్థితిని మెరుగుపరచడానికి ఇది దోహదపడుతుంది. కాబట్టి వాడి యొక్క మూర్తి మొత్తం అంశాలను మొత్తాన్ని కూడా అన్ని కోణాల్లోనూ కూడా అభివృద్ధి చెందిస్తున్నామా లేదా?
సెల్ ఫోన్ యొక్క ప్రాధాన్యత చెప్పారు. పనిలో పనిగా మాకు కూడా తెలియని విషయాలు, ఇంకా చెప్పాలి, నాకు తెలియని విషయాలు, నా స్ట్రెంత్ ఏందో నాకు కూడా తెలియదు ఇప్పటిదాకా ఇలానే అనుకుంటున్నాను. సార్ చెప్తుంటే చాలా అద్భుతమైనటువంటి విషయాలు చెప్పారు. అలాగే విజయవాహిని చారిటబుల్ ఫౌండేషన్ వరకు ఈ కార్యక్రమంలో ఏమేమి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా మనం నిత్య విద్యార్థులుగా అనేక విషయాలు తెలుసుకొని రేపు విద్యార్థుల యొక్క జీవితాన్ని మనం కాపాడడానికి, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని, వాళ్ళ ఆరోగ్యవంతంగా ఉంటే విద్యాబుద్ధులు ఇంకా ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆరోగ్యం కోసం ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తుందో ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని, అందులో ఉన్నటువంటి పోషక విలువల యొక్క ప్రాధాన్యతని, ఆ తయారు చేసినటువంటి ఆహారంలో ఉన్న పోషక విలువలు వృధా కాకుండా ఆ వంట చేసే పద్ధతులు కూడా ఏవైతే ఉన్నాయో కొన్ని విషయాలు మీకు ఈరోజు చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. అందుకోసం ఎన్ఐ నుంచి ప్రొఫెసర్ గారు, అట్లాగే మా ప్రోగ్రామ్ ఆఫీసర్, టెక్నికల్ ఆఫీసర్ అంతా కూడా విచ్చి ఉన్నారు. ఈ జిల్లాలో ఇప్పటివరకు అంటే అతి తక్కువ సమయంలోనే మనందరం కలుసుకోవడానికి, ఈ రకమైన ట్రైనింగ్ నిర్వహించుకోవడానికి ప్రధానంగా డిఈఓ గారు, అలాగే ఆఫీసులో ఉన్నటువంటి ఇతర సిబ్బంది కూడా చాలా చాలా ఎంకరేజ్మెంట్గా ఉన్నారు. అంతే ఎంకరేజ్మెంట్తో మాకు స్టేట్ లెవెల్లో కూడాను మాకు సుబ్రహ్మణ్యం గారు ఆ ప్రోత్సాహం, ఎక్కడైనా చిన్న పొరపాటు జరిగినా ఒకరోజు అయితే DO గారిని కలవడానికి ఉదయం నుంచి దాదాపు సాయంత్రం 6-7 వరకు వెయిట్ చేశాను, కానీ వీలు కాదు, సార్ చాలా బిజీగా ఉన్నారు బహుశా రిక్రూట్మెంట్ సమయంలో. సార్.
నేర్చుకోవడం, శిక్షణ అనేది ఒకటి రెసిప్రోకల్. గురువులు శిష్యుల దగ్గర నుంచి నేర్చుకుంటారు. ఒక్కొక్కసారి సందర్భాల్లో చాలా పౌరాణికాల్లో కూడా ఎవిడెన్సెస్ ఉన్నాయి. శిష్యులు గురువులకే నమ్ముతారు. అందుకే ఇక్కడతో నేను ముందు బిగినింగ్ అనుకున్నాను. సో టాటా ట్రస్ట్ తరఫు నుంచి, విజయవాహిని చారిటబుల్ ఫౌండేషన్ తరఫు నుంచి మన గౌరవనీయ DO సార్కి చాలా చాలా కృతజ్ఞతలతో హార్దిక అభినందనలు సార్, ఈ ప్రోగ్రామ్కి ఏర్పాటు చేసినందుకు. అదేవిధంగా deputy DO and all MEOs 1 and 2 ఎవరు ఇక్కడ హాజరయ్యారో ఈరోజు శిక్షణ కార్యక్రమానికి. ఇది is a two-way learning process. దాంతోపాటు మాకు రిక్వెస్ట్ NIN HOD గారు యాక్సెప్ట్ చేసి డాక్టర్ శ్రీరామకృష్ణ గారికి ఇక్కడ డెప్యూట్ చేశారు ఈరోజు ప్రోగ్రామ్కి. ఎందుకంటే మధ్యలో మనకు ప్రోగ్రామ్ పోస్ట్పోన్ అయినప్పుడు మళ్ళీ ఆయన పాప రిటర్న్ అవ్వాల్సి వచ్చిండేది. కొంచెం HOD NIN disappoint అయినప్పుడు మేము రిక్వెస్ట్ చేస్తాం. గవర్నమెంట్లో కొన్ని ప్రోగ్రామ్స్లో కొంచెం డేట్స్ మారుతూ ఉంటాయి. సో అంటే నిర్వహిస్తున్న మెయిన్ పాత్ర ఎందుకు అంటే 2016-17తో పాటు విజయవాహిని చారిటబుల్ ఫౌండేషన్ ఉంది టాటా ట్రస్ట్ తరఫు నుంచి ఫామ్ చేయడం జరిగింది యాజ్ అన్ అసోసియేట్ ఆర్గనైజేషన్.
ఆంధ్రప్రదేశ్కి విజయవాహిని చారిటబుల్ ఫౌండేషన్ అనేది నామకరణం చేయడం జరిగింది. ఇక్కడ ఆబ్జెక్టివ్లో మెయిన్ ప్రోగ్రామ్ అంటే health, nutrition, livelihood, skill development. అదంటే స్కిల్ డెవలప్మెంట్ మన క్రాఫ్ట్ వెంకటగిరి పట్టుసారి మీద, తర్వాత కలంకారీ శ్రీకాళహస్తి, దాని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాం. అక్కడున్న లైవ్లీహుడ్ జనాల్లో లైవ్లీహుడ్ పెంచాలి అని, ఉపాధి కలిగాలి వాళ్ళు కొంచెం, దాంతోపాటు కొంత ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలోని. సో ఇది చేసేసి ఏంటంటే ఫుడ్ ఫోర్టిఫికేషన్ కోసం 2018 అండ్ 19లో ప్రభుత్వంతో కలిసి చేసాం, ఫుడ్ అండ్ సివిల్ సప్లై డిపార్ట్మెంట్తో. అందులో మేము ఏం చేసామంటే ఫోర్టిఫికేషన్ ఎందుకు చేయాలి అని ఉద్దేశం ఏంటంటే మైక్రో న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ అనేది అడ్రస్ చేయాలి. మైక్రో న్యూట్రిషన్ డెఫిషియన్సీ అడ్రస్ చేయాలి అంటే ఇది ఎలా చేస్తాం?